అంశం అయితే దేశ ప్రజల్లో ఉన్న నేపథ్యంలో ఈ పాకిస్తానీలను భారత్ నుంచి వెళ్ళగొట్టాలి, ఎవరైతే ఈ సార్క్ వీసాలు కలిగి ఉన్నటువంటి వారిని పంపించాలని చెప్పి ఏదైతే తీసుకున్న నేపథ్యంలో వీళ్ళ గురించి ఐడెంటిఫై చేసే క్రమంలో కొంతమంది బంగ్లాదేశీలు కూడా ఐడెంటిఫై అవుతున్నట్టుగా, అలాగే వీళ్ళని కూడా కొంతమంది వ్యాలిడిటీ అయిపోయిన వీసాల మీద, గడువు కొద్దిగా ఉన్న వీసాల మీద ఉన్నట్టుగా తెలుస్తుంది. అసలు ఈ ఈ పాకిస్తానీస్ మన భారత్లో ఉండడం వల్ల వాళ్ళను ఈ పంపించేటువంటి చర్య ఏదైతుందో దాన్ని మనం ఏ రకంగా చూడొచ్చు?
మీరు ఎవరిని రామ్మోహన్ రావు గారిని అడుగుతున్నారా నన్ను?
కోటేశ్వరరావు గారు, మిమ్మల్ని అడుగుతున్నాను.
ఇప్పుడు భారత్కి, బంగ్లాదేశ్కి, అదేవిధంగా పాకిస్తాన్కి, మొత్తం సార్క్ దేశాలన్నిటికి కూడా వీసా ఫ్రీ. అంటే వీసా ముందస్తు వీసాలు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇన్ఫార్మ్ చేయాలి ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు వెళ్తున్నారు, ఏ పర్పస్తో వస్తున్నారు, ఏమిటి అనేటువంటి దాని మీద ప్రభుత్వ ప్రతి ప్రభుత్వానికి ప్రతి విదేశీయుడు ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా ఆరోగ్యం కోసం రావచ్చు, లేకపోతే బంధువుల్ని, ఎందుకంటే భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ మధ్య ఇప్పటికీ దేశం విడిపోయినప్పటికీ బంధుత్వాలు అనేటువంటివి ఇప్పటికీ కొనసాగుతున్నాయి. అవి సిక్కులైనా లేదా ముస్లిమ్స్ అయినా లేదా మరొకళ్ళు మరొకళ్ళైనా బంధుత్వాలు కూడా కొనసాగుతున్నాయి. ఇట్లా భిన్నమైనటువంటి తరగతులకు చెందినటువంటి వీసాలు ఉన్నాయి. అందువలన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం పాకిస్తాన్ జాతీయులందరినీ కూడా వెనక్కి వెళ్ళిపోమని, ఆ వెనక్కి వెళ్ళిపోమని బహిరంగంగానే ఆదేశాలు జారీ చేశారు. ఆ మేరకు ఏ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు ఏమిటనేటువంటిది అంతకు ముందే ప్రభుత్వం దగ్గర ఉంటుంది. పోలీసు ఇంటెలిజెన్స్, పోలీసు శాఖ దగ్గర వాళ్ళు నమోదై ఉంటారు. ఎవరైనా వేరే పట్టణాల నుంచి వచ్చి ఉంటే అది వేరే అంశం. అందువలన అదేమి రహస్యమైనటువంటిది ఏమి కాదు, వాళ్ళు రహస్యంగా ఉండేటువంటి వాళ్ళు కూడా కాదు. ఎవరన్నా వీసా గడువు మీరిపోయి మీరన్నట్టుగా లేదా అనుమతి గడువు మీరిపోయి ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళని ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఆ పనిలో ఎట్లాగూ పోలీస్ యంత్రాంగం ఉంటది అనేది మనం చెప్పుకోవాలి. అయితే ఈ సందర్భంగా పాకిస్తాన్ జాతీయులు ఎవరున్నారు ఏమిటనేటువంటి గుర్తించే సందర్భంగా బంగ్లాదేశ్ వాళ్ళు లేదా ఇతర దేశాలకు చెందినటువంటి ముస్లిమ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు చొరబాటుదారులుగానో లేకపోతే అక్రమంగానో ఉన్నట్టుగానో మీడియాలో కొన్ని పత్రిక కొన్ని పత్రికల్లో వచ్చింది. వాళ్ళ అనుమతి మీదనే వచ్చారు. అనుమతి లేని వాళ్ళు ఎవరైనా ఉంటే అది ఇప్పుడు కాదు, ఈ ఈ నిర్ణయంతో నిమిత్తం లేకుండానే పాకిస్తాన్ వాళ్ళైనా బంగ్లాదేశ్ వాళ్ళైనా మరొకళ్ళు ఎవరైనా కానీ అనుమతి లేకుండా దేశంలో ఉన్నటువంటి వాళ్ళని ఆ కనుగొని ఆ దేశాలకి పంపించడం అనేటువంటిది ప్రభుత్వం నిరంతరం చేసేటువంటి ఒక ప్రక్రియ. అదేదో ఇవాళ కొత్తగా చేసేటువంటిది కాదు. అందుకని ఇది ఒక సాధారణ ప్రక్రియగానే నేను పరిగణిస్తున్నాను. ఎవరైనా ఆసుపత్రిలో ఉండి లేకపోతే ప్రయాణించడానికి వీలు లేనటువంటి వ్యాధులతోనో లేకపోతే ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళతోటి అటువంటి వాళ్ళ పట్ల మానవతాపూర్వకమైనటువంటి వైఖరిని తీసుకొని ఆ చికిత్సలు అవి అయిపోయిన తర్వాత వాళ్ళని మామూలుగానే వాళ్ళే వెళ్ళిపోతారు, లేదా ప్రభుత్వం అయినా కానీ పంపించవచ్చు. అలా కాకుండా ఎవరో ఒకళ్ళు ఇద్దరు మేము ఇక్కడే ఉంటాము అని చెప్పేసి అన్నట్టుగా వార్తలు వచ్చింది. ఒకవేళ అలా ఉన్నప్పటికీ, అలా అడిగినప్పటికీ మేము భారతదేశం వస్తాము, భారత్లోనే ఉంటామని అటు వాళ్ళు మనల్ని అడిగినా, లేదు మన దేశం నుంచి మేము పాకిస్తాన్ వెళ్ళిపోతాము లేదా బంగ్లాదేశ్ వెళ్ళిపోతాము అనుమతిమని వాళ్ళు అడిగినా కానీ ఆయా ప్రభుత్వాలు వాళ్ళందరినీ సమీక్షించి అటువంటి పౌరసత్వాన్ని మంజూరు చేసినటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయి. మనకి ప్రతి సంవత్సరం కూడా ఫలానా దేశం వాళ్ళకి ఇంతమందికి పౌరసత్వం ఇచ్చాము, వాళ్ళ రిక్వెస్ట్లని, ఇట్లా రకరకాల సంబంధాలు ఉన్నాయి. అందువలన ఇది ఒక సాధారణమైనటువంటి ప్రక్రియగానే నేను చూస్తున్నాను.
ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ వీసాలు తీసుకున్న వాళ్ళు కొంతమంది జెన్యున్ వీసా మీద వచ్చుండి జెన్యున్ అవసరాల కోసమైతే వచ్చి ఉంటారు. కానీ కొంతమంది కూడా స్లీపర్ సెల్స్గా పనిచేసేటువంటి అవకాశం ఉందన్న వార్తలు వస్తున్నాయి. అలాగే ఆ ఒక వ్యక్తి కూడా తన వైఫ్ ఇక్కడ పెళ్లి చేసుకున్న భార్యతో పాటు ఉండడానికి ఇటు నేపాల్ సరిహద్దు ద్వారానైతే వచ్చి ఇక్కడ ఉన్నారన్న ఒక వార్తలు కూడా మనకు సామాజిక మాధ్యమాల్లో కనబడ్డాయి. మనం ఏ రకంగా చూడొచ్చు? ఎందుకంటే వాళ్ళు నిజంగా వారి అవసరం.
అటువంటి ఉంటే అటువంటి ఉంటే వేరే పర్పస్ తోటి విద్రోహ కార్యకలాపాల కోసం వచ్చి ఉంటే మరి కేంద్ర ప్రభుత్వం కదా సరిహద్దుల్లో నిఘా వేయాల్సింది, లేదా అటువంటి సమాచారం ఏదన్నా ఉంటే రాష్ట్రాలకి ఫలానా దేశం నుంచి వచ్చినటువంటి వాళ్ళు మీ దేశాల్లో మీ రాష్ట్రాల్లో ఉన్నారని చెప్పాల్సింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇన్పుట్స్ తోటి రాష్ట్రాలు అటువంటి వాళ్ళందరినీ కూడా కనుగొని వాళ్ళని తిప్పి పంపించడమా లేకపోతే ఏం చేయటం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి చేస్తాయి. ఎందుకంటే విదేశీ సంబంధాలు అనేటువంటివి రాష్ట్రాలకు ఉండవు, కేంద్ర కేంద్రానికే ఉన్న అధికారం ఉంటుంది. అందుకని మీరు చెప్పినటువంటి వాళ్ళు ఎవరో వచ్చి ఇక్కడ అమ్మాయిని చేసుకొని లేదా ఇక్కడ అమ్మాయి అక్కడ అబ్బాయిని చేసుకొని అటువంటి ఏమన్నా ఉంటే వాళ్ళందరికీ కూడా అది జెన్యున్గా అయితే అటువంటి వాళ్ళందరికీ కూడా కొన్ని సంవత్సరాల తర్వాత ఆ పౌరసత్వం ఇచ్చినటువంటి ఉదంతాలు ఉన్నాయి. ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు దానికి ఒక డ్యూరేషన్ ఉంటది, ఇన్ని సంవత్సరాలు ఉండాలి అనేటువంటిది. అవన్నీ కూడా అంతర్జాతీయ చట్టాలు ఉన్నాయి. భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి సంబంధాలు కూడా అవన్నీ ఉన్నాయి. గతంలో కూడా అటువంటి ఆ పౌరసత్వం ఇచ్చినటువంటి జంటలు కానీ లేదా వ్యక్తులు కానీ ఉన్నారు. ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు మీడియా సంచలనం చేయటానికి ప్రయత్నిస్తా ఉంది తప్ప ఇవన్నీ సాధారణమైనటువంటి వ్యవహారాలే. ఎవరైనా ఇప్పుడు ఉగ్రవాదులు లేకపోతే స్లీపర్ సెల్స్ అనుకోండి, అది ఇప్పుడే పట్టుకోవాల్సినటువంటి అవసరం లేదుగా. ఉగ్రవాద పహల్గామ్ దాడికి ముందు కూడా పట్టుకోవాలి కదా, కేంద్ర ప్రభుత్వ బాధ్యత కదా అది. అందుకని అన్ని సెన్సేషనలైజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు, సాధారణ ప్రక్రియలోనే ఇవన్నీ జరుగుతున్నాయి అనేది నా అభిప్రాయం.
ఓకే, ఇక బండారు రామ్మోహన్ గారు, ఏదైతే ఇప్పుడు ఈ కేంద్రం నిర్ణయం తీసుకుందో దీన్ని మనం ఏ రకంగా చూడొచ్చు?
సంపత్ గారు, మీకు, కోటేశ్వరరావు గారికి, అట్లాగే మన ఫోర్ సైడ్.